hello అండి, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి నాడు పండ్లు పలహారాలతో పాటు శ్రీరామచంద్రునికి పానకం నైవేద్యం పెడతారు. పానకం నైవేద్యం పెట్టడం వెనుక ఆధ్యాత్మిక అంశమే కాదండి, ఆరోగ్యకరమైన విషయం కూడా దాగుంది. పానకం తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ బెల్లంలో ఐరన్, పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇవి ఎండవేడిమి నుండి మనకి తట్టుకునే శక్తిని ఇస్తుంది. బెల్లంలో ఉండే ఖనిజాలు అధిక రక్తపోటుతో బాధపడే వారికి ఉపశమనం కలుగుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. ఫస్ట్ ఒక చిన్న రోల్ తీసుకొని నేను మిరియాలు, ఇలాచి తీసుకొని ఇలా దంచుకుంటున్నానండి. ఈ మిరియాలు, యాలకులు వేయడం వలన వేసవి కాలంలో చాలామందిని పొడి దగ్గు వేధిస్తూ ఉంటుందండి. దీనికి మిరియాలు మంచి మందులా పనిచేస్తాయి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్నాం కదండి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని ఇందులో బెల్లం వేసుకుంటున్నానండి నేను. అలాగే అందులో కొన్ని వాటర్, చల్లని వాటర్ వేసుకున్నానండి నేను. ఈ బెల్లంలో వీటిని కరిగే వరకు మనము కొద్దిసేపు కలుపుకుందామండి దీన్ని. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి నేను సొంటి పొడి వేస్తున్నాను. అలాగే ఇంతకుముందు దంచి పెట్టుకున్నాం కదండి మనం మిరియాలు, ఇలాచి, ఆ పౌడర్ని కూడా వేసేస్తున్నాను. అలాగే ఇందులో కొంచెం రాళ్ళు ఉప్పు అండి, కొంచెమే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఊరికే వేసాం చిటికెడు అండి. దీన్ని ఒకసారి మొత్తం బాగా కరిగిపోయేలాగా కలిపేసుకుందామండి. ప్రతి పండుగలో కూడా దేవుడికి నైవేద్యం పెట్టే పదార్థాల వెనుక ఆధ్యాత్మికతతో పాటు మన పూర్వీకులు జోడించిన ఏదో ఒక ఆరోగ్యకరమైన అంశం కూడా ఉంటుందండి. ఈ నైవేద్యం కూడా అలాంటిదే. ఇందులో కొన్ని తులసాకులు కూడా వేస్తున్నానండి, ఫ్రెష్వి. చైత్రశుద్ధ నవమి నాడు దశరథ మహారాజు కౌసల్య దంపతులకు శ్రీరామచంద్రుడు జన్మించాడు. అదే రోజున సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. అందుకోసం మనము ఈ రోజున మనం శ్రీరామనవమి జరుపుకుంటామండి. ఈ నవమి రోజు ఈ ప్రతి ఇంట్లో ఈ పానకం, వడపప్పుని మనము నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాము. ఇప్పుడు నెక్స్ట్ మనము వడపప్పుని చూద్దామండి. వడపప్పు కోసం నేను పెసరపప్పుని ఇలా తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసి బాగా ఒక రెండు మూడు సార్లు మనం కడిగి పెట్టేసుకోవాలండి. బాగా ఇలా కడిగి పెట్టుకున్న వడపప్పుని కొద్దిసేపు నానపెట్టుకోవాలండి. ఇలా నానపెట్టుకున్నాను, చూసారుగా బాగా నానిపోతున్నాయండి. వీటిని ఇప్పుడు మనము వంచేసి నీళ్ళు అలా పెట్టేసుకుందాం. అండి మన పానకం, వడపప్పు నైవేద్యాలు రెడీ అయిపోయాయి. మనము శ్రీరామనవమి రోజు పానకంతో పాటు వడపప్పును కూడా నైవేద్యం పెడతామండి. ఎందుకంటే పెసరపప్పులో కూడా చలువ చేసే గుణం పుష్కలంగా ఉంటుంది. చాలా త్వరగా జీర్ణమయ్యే వాటిలో పెసరపప్పు ఒకటండి. అందుకోసం మనము ఈ రెండింటిని కలిపి దేవుడికి నైవేద్యంగా పెట్టి మనము ఆధ్యాత్మికతతో పాటు ఆరోగ్యాన్ని కూడా పెంచుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.